హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను కాకరకాయ నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని అయితే చూపిస్తున్నాను. ఇదైతే 6 నెలల వరకైనా పాడవకుండా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి అయితే చూపిస్తున్నాను. దీనికోసం నేను అరకిలో కాకరకాయలు అయితే తీసుకున్నా అండి. ఫ్రెష్గా ఉండే కాకరకాయలను అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. వీటిని కడిగి తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. దానికి తడి ఏమాత్రం తడున్నా పాడైపోతుంది, అందుకే తడి లేకుండా చూసుకోవాలి. ఇలాగా ఉండే కాకరకాయలను తీసుకుంటే చట్నీ చాలా బాగుంటుందండి. నేనైతే ఒక అరకిలో వరకు తీసుకున్నాను. ఈ కాకరకాయలను అయితే మరీ సన్నగా కాకుండా కొంచెం ఈ మందం ఉండేలాగా అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంచెం మరీ పలుచగా ఉంటే చట్నీలో మొత్తం కలిసిపోతాయండి ముక్కలు. అందుకే కొంచెం మందంగా ఉండేలాగా చక్రాల్లాగా అయితే కట్ చేసుకుని ఈ ముక్కల్ని కూడా ఆరబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆరబెట్టుకోవాలి వీటిని. ఇవి కూడా తడి లేకుండా తేమ అనేది లేకుండా చక్కగా డ్రై అవుతాయి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టుకుంటే. ఇప్పుడు మనం ఈ చట్నీలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకుని శుభ్రంగా కడిగి కొంచెం నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి దీన్నైతే. ఎందుకంటే చింతపండుని ఉడికించుకుంటే మనకు దానిలో ఎటువంటి తడి ఉండదు కాబట్టి, ఈ నిల్వ పచ్చడి కాబట్టి ఇలా ఉడికించుకోవాల్సి ఉంటుంది. దీన్నైతే కొంచెం వాటర్ పోసి నేనైతే స్టవ్ మీద పెట్టుకొని ఉడికిస్తున్నాను. ఇది దగ్గరగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికిపోవాలి. ఉడికి నీరు కూడా లేకుండా కొంచెం దగ్గరగా అవ్వాలి. ఈలోగా అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటినైతే దోరగా వేయించుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ మూడింటినైతే చక్కగా మంచిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు మరీ మాడిపోకూడదు, మాడిపోతే మాత్రం ఫ్లేవర్ వేరేలాగా ఉంటుంది, టేస్ట్ కూడా మారిపోతుందండి. వీటిని చక్కగా వేయించుకొని ఒక వేరే ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ ఆవాలు మెంతి పొడి వేసుకోవటం వల్ల పచ్చడి మరింత టేస్టీగా తయారవుతుందండి. ఇలా దోరగా వేయించుకున్నాను నేను. అవి మెంతులు కూడా వేగినప్పుడు మనకు మంచి స్మెల్ అనేది వస్తుంటుంది కదా, అలాగా వేయించుకోవాలి. ఇక వేగిపోయాయి అనుకునే టైంలో తీసుకుని స్టవ్ ఆపేసుకుని వీటిని తీసి వేరే ప్లేట్లో పోసుకొని చల్లార్చుకోవాలి. వీటిని అయితే మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇక్కడ చింతపండు చూద్దామండి. చూసారు కదా, దాదాపుగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయే టైంలో నీరంతా కూడా ఇంకిపోయే టైంలో 1 స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలండి. బెల్లం తురుము వేసుకున్నామంటే మనం ఈ చింతపండు పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి. కాకరకాయ చట్నీ మరింత టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడైతే ఈ ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నటువంటి మెంతులు, ఆవాలు, జీలకర్రను అయితే ముందుగా పొడి పట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో 100 ml వరకు ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలండి.
400
ఇదిగో ఇక్కడ ఈ పౌడర్ని అయితే ఇలాగ పట్టుకుంటే సరిపోతుంది. దీని మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోగా ఈ కడాయిలో ఆయిల్ కూడా వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలన్నీ వేసుకుని వేయించుకుందామండి. నేనైతే తీసుకున్న ముక్కల్లోంచి సగం ముక్కలే వేస్తున్నాను ముందుగా, ఎందుకంటే ఒకేసారి వేస్తే అన్నీ ఈవెన్గా వేగవని చెప్పేసి 2 సార్లు వేస్తున్నా అండి. ఈ ముక్కల్ని అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ వేయించుకోవాలి. ఈలోగా మనం ముందుగా చింతపండును ఉడికించుకొని చల్లార్చుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని అయితే ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే పేస్ట్ లాగా పట్టుకోవాలండి. పేస్ట్ లాగా పట్టుకున్నా కానీ దీనిలో ఏమన్నా అవి నారలు లాంటివి ఉంటాయి కదండి, వాటిని అయితే తొలగించుకోవటం కోసం మనం ఏం చేయాలంటే ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో ఈ పేస్ట్ని వేసుకుని స్పూన్తోని ఇలా కదుపుతూ ఉన్నామంటే మనకు గుజ్జు మాత్రమే కిందకు దిగుతుంది, పైన పల్పు అయితే పైన స్ట్రైనర్లో ఆగిపోతుంది. ఇలా పల్పు వేరు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ కాకరకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ దాదాపుగా చాలా వరకు అయితే మగ్గిపోతున్నాయండి. ఇంకాస్త మగ్గాలి ఇవి, మరీ పచ్చిగా ఉండొద్దు, మరీ ఫ్రై అవ్వద్దండి. చూసారు కదా, ఇక్కడ స్పూన్తో ఇలా అంటే మంచిగా పేస్ట్ మాత్రమే కిందకి దిగింది. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ కాకరకాయ ముక్కలు చూసారు కదా, ఈ మాత్రం వేగిపోతే సరిపోతుందండి. మరీ ఫ్రై అయితే మాత్రం పచ్చడి బాగుండదు. ఇలాగ వేయించుకున్న వాటిని అయితే మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి ముక్కలన్నింటినీ. మళ్ళీ ఇంకోసారి అయితే వేసేసుకుని వాటిని కూడా వేయించుకోవాలి ముక్కలు. చూసారు కదా, అన్నీ సమానంగా చక్కగా వేగిపోయాయి. కొంచెం మందంగా ఉండేలాగా కట్ చేసుకుంటేనే ఇలా వేగుతాయండి, లేదంటే ఫ్రై అయిపోతాయి, గలగల అన్నట్లుగా అయిపోతాయి. అలా అయితే పచ్చడి అయితే బాగుండదండి. ఇలా ఈ ముక్కలన్నీ తీసేసిన తర్వాత మిగతా ముక్కలు కూడా వేసుకొని వేయించుకుందాము. చూసారు కదా, మిగతావి కూడా వేసేసాను ఇక్కడ. వీటిని కూడా సేమ్ అలాగే వేయించుకోవాలండి, మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా సేమ్ అలాగే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన నూనెలో ఇంకాస్త ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలో అయితే ముందుగా మనం వెల్లుల్లిపాయలు క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొన్ని వెల్లుల్లిపాయల్ని కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఇవి మాత్రం మంచిగా వేగిపోవాలి. గ్యాస్ ఎప్పుడైనా సిమ్లో ఉండేలాగా చూసుకోవాలండి, ఎందుకంటే పోపు మాడిపోతే కూడా టేస్ట్ ఉండదు. అలాగే 2 ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ ఎండుమిర్చి కూడా వేగిపోవాలండి.
ఇవన్నీ సమానంగా వేగేలాగా చూసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకుని తడి లేకుండా చూసుకుని వేసుకోవాలి.
ఈ కరివేపాకు కూడా పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో అయితే మనం ముందుగా చింతపండు గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జునైతే దీనిలో వేసుకొని బాగా ఉడికించుకోవాలండి కాసేపు. చూస్తున్నారు కదా, ఈ చింతపండు గుజ్జుని ఇందులో వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇదే టైంలో దీన్ని చక్కగా ఉడికించుకోవాలండి. మంచిగా కలిపి ఉడికించుకోవాలి, కలుపుతూ ఉడికించుకోవాలి. ఎందుకంటే చింతపండు ఉండలు ఉండలుగా అవుతుంది, అలా అవ్వకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇంకా ఈ నురగలు రావటం అనేది ఆగిపోతుందండి. ఆ టైంలో స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఆయిల్ బుడగలు రావటం అయితే ఆగిపోయిన టైంలో ఇంకా స్టవ్ ఆపేసుకొని దీన్ని అయితే చల్లార్చుకోవాలండి. చల్లగా అయిపోవాలి తాలింపు. ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె తీసుకొని దీనిలో ముందుగా మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పుతోని ఒక కప్పు కారము, అలాగే అరకప్పు సాల్ట్ అయితే తీసుకుంటున్నాను నేను. ఎప్పుడైనా కానీ కారం కంటే ఉప్పు తక్కువగా ఉండాలి కదా, సగం వరకు అయితే సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక 7-8 వెల్లుల్లిపాయల్ని కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని ఇందులో వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కానీ పచ్చళ్ళల్లో వెల్లుల్లి ఫ్లేవరు చాలా బాగుంటుంది. అక్కడ పోపులో వేసినా కూడా ఇక్కడ ఇందులో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, వీటినైతే దీనిలో వేసుకోవాలి. ఈ కారంలో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఈ కారం అంతా ఈ ముక్కలకు పట్టేలాగైతే కలిపేసుకున్న తర్వాత ఈ పోపు ఉంది కదండి, మనం చల్లార్చుకున్న పోపుని కూడా దీనిలో వేసేసుకుని చక్కగా కలిసేలాగైతే కలిపేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కల్లో ఇందులో వేసుకుని కలిపేసుకుని మొత్తం కలిసేలాగా, కొంచెం చింతపండు కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం పడుతుందంటే కలిపేసుకోవడానికి, కొంచెం నిదానంగా కలిపేసుకోవాలి. ముక్కలు చెదిరిపోకుండా చూసుకుని కలిపేసుకున్నామనుకోండి చక్కగా కలిసిపోతుంది. ఇంకా నూనె ఏమైనా సరిపోలేదు అనిపిస్తే మాత్రం కొంచెం వేడి చేసుకుని చల్లారి పెట్టుకుని కలుపుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, మొత్తాన్ని అయితే కలిపేశాను. ఇలా దీన్ని ఇలా కలిపిన దాన్ని ఒక 2 డేస్ పక్కన పెట్టేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కాకరకాయ పచ్చడి అయితే ఒక 6 నెలలు సంవత్సరం వరకు అయినా నిల్వ ఉంటుందండి. చూసారు కదా, దీన్ని అయితే ఇప్పుడు ఒక 2 డేస్ తర్వాత చూపిస్తాను, చూడండి ఎలా ఉంటుందో. ఇదిగో ఇక్కడ చూసారా,
దీన్ని అయితే ఒక గ్లాస్ బౌల్లో పెట్టుకున్నానండి నేను. చాలా టేస్టీగా ఉందండి, ఎంతో టేస్టీగా ఉంది. మేమైతే తిని చూసాము కూడా. చూసారు కదా, ముక్కలు అసలు ఒక్క 2 ముక్కలు వేసుకుంటే అన్నం అంతా కలిసిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching అండి.